కోటప్పకొండ చరిత్ర. పూర్వము దక్షయజ్ఞ విధ్వంసానంతరము సతీదేవి వియోగాన్ని భరించలేని పరమశివుడు మనశ్శాంతి కొరకు త్రికూటాద్రి అంటే కోటప్పకొండ యందు తపస్సు చేను చేసుకొనుచుండెను. కోటప్పకొండ దిగువ ఉన్న కొండకావూరు అను గ్రామములో నంద కుందారి అను యాదవ దంపతులకు ఆనందవల్లి అనే కుమార్తె గలదు. ఆ గొల్లభామ కొండపైకి ఎక్కి ఆవల గ్రామాలకు వెళ్ళి పాలు తేనె పెరుగు అమ్మి వచ్చుచుండెడిది. పరమశివుడు తపస్సు చేయుట గాంచి ప్రతిదినము పాలు తేనె నైవేద్యము పెట్టి ఇంటికి తిరిగి వచ్చిచుండెను. ఆ ఆ సమయముననే సాలంకయ్య అను ఒక రైతు పరమశివుడు ఉన్న ప్రాంతమునకు రాగా అక్కడ పరమశివుడు అతనికి యోగ రూపమున కనిపించెను. సా సాలంకయ్య అతనిని మహానుభావుడిగా గుర్తించి స్వామి చెంతకు చేరి తన వద్ద ఉన్న ఫలములు స్వామికి సమర్పించి వెళ్ళినాడు. అప్పటి నుండి స్వామిని దర్శించి నిత్యము పండో ఫలమో అర్చించి అర్పించి వెళ్ళుచుండెడివాడు. ఒకరోజు స్వామివారికి పాలను తీసుకుని వస్తూ గొల్లభామ మార్గమధ్యమున పాలకుండను క్రిందికి దించి సేద తీర్చుకొనుచుండగా అంతలో ఒక కాకి వచ్చి ఆ పాలకొండపై వాలగా పాలన్నీ ఆవలికి పోయినవి పాలన్నీయు వలికిపోయినవి. అంత గొల్లభామ కోపగించి ఈ కొండ ప్రాంతమందు కాకులనేవి ఉండకూడదని శపించినది. అది మొదలు నేటికిని ఈ ప్రాంతమందు కాకులనేవి కనిపించవు. ఒకనాడు సాలంకయ్య పరమశివుడు వద్దకు వచ్చి, స్వామి, ఈరోజు మా ఇంటికి వచ్చి మా ఆతిథ్యము స్వీకరించమని వేడుకొనగా అటులే వచ్చేదను అని నీవు ఇంటికి వెళ్ళమని చెప్పాను. సాలంకయ్య మిగుల సంతోషముతో తన ఇంటికి వెళ్ళెను. గొల్లభామ తనకు వివాహమయ్యి గర్భవతి అయినను శివుని సేవించుటకు మానలేదు. నిండు గర్భవతి అయిన పిదప కొండపైకి ఎక్కలేక, తండ్రి, ఈ గర్భభారముతో కొండ ఎక్కలేకపోచున్నాను, నీవే క్రిందకు రమ్మని కోరెను. శివుడు ఆమె మొరను ఆలకించి, అమ్మా, నీ కోరిక మేరకు నేను నేనే క్రిందకు వచ్చేదని నేను చెప్పాను. అయితే నేను నీ వెనుక వచ్చినప్పుడు నీవు వెనుక తిరిగి చూడరాదు అని చెప్పి ఆమె వెనుకనే బయలుదేరినాడు. కొంత దూరము పయనించిన తరువాత ఆమె వెనుక బయలుదేరిన శివుని పదదాటికి కొండలు పగిలి వింత వింత ధ్వనులు వచ్చుటచే భయముతో వెనుకకు తిరిగి చూచెను. అంత శివుడు లింగ లింగరూపము దాల్చి అక్కడనే నిలిచిపోయెను. గొల్లభామ కూడా శిలగా మారిపోయెను. ఆ సమయమున స్వామి ఆతిథ్యమునకు రాలేదని స్వామివారి కోసం వచ్చిన సాలంకయ్యకు ఆ దృశ్యము కనిపించి ఎంతో విలిపించినాడు.
చింతించవలదు అని కోటి ప్రభలు ఎప్పుడైతే ఇక్కడకు వచ్చునో అప్పుడు క్రిందకు వచ్చేదనని సాలంకయ్యకు శివలింగము నుండి వాక్కు వినిపించెను. ఆ శివలింగమునున్న పవిత్ర స్థలమే కోటప్పకొండగా ప్రసిద్ధిగాంచినది. ఆ లింగమునకు ఆలయమును నిర్మించి త్రికోటేశ్వర స్వామిగా భక్తితో పూజించుచున్న సాలంకయ్యక కాలక్రమేణా గొల్లభామకు గుడి కట్టించ కట్టించను. ఆమె అమ్మవారికి కూడా ఒక దేవాలయమును కట్టించదలచగా శివుడు అతనికి కలలో కనిపించి సతీదేవి వియో వియోగముతో తాను ఇక్కడ వచ్చితిని కనుక ఆమె గుడి వద్దని కళ్యాణములు జరిపించవద్దని చెప్పాను. కనుక ఇక్కడ శివ కళ్యాణము జరగదు. శ్రీకృష్ణదేవరాయలు కొండవీడు రాజ్యాన్ని జయించుటకు ఈ ప్రాంతమునకు వచ్చి నెల రోజులు అయినను కొండవీడు జయించుటకు మార్గము దొరకక స్వామి వారి మహత్యము విని మొరుకుని వెళ్ళినంతనే కొండవీడును జయించుటకు మార్గము సుగమమై కొండవీడును జయించి స్వామివారికి విలువైన కానుకలను నిత్య ధూప దీప నైవేద్యముల కొరకు కొండకావూరు గ్రామాన్ని కోటప్పకొండకు ఇచ్చినట్లు శాసనముల ద్వారా తెలియచున్నది. విష్ణుకుండిని రాజు రెండవ మాధవవర్మ కాలంలో ఈ క్షేత్రం ఎంతో ఉచ్చస్థితిని అనుభవించినది అని చరిత్ర చెబుతున్నది. మాఘ బహుళ ఏకాదశి నుండి అమావాస్య వరకు ప్రభలతో భక్తులు వచ్చి దర్శించి వెళుతూ ఉంటారు. ముఖ్యంగా శివరాత్రి నాడు అఖండమైన ప్రభలను ఇక్కడకు తీసుకువచ్చి ప్రజలు వారి భక్తిని నిరూపించుకుంటూ ఉంటారు. శివనామ స్మరణ చేస్తూ జాగారాలు చేస్తారు. కొండపైకి వెళ్ళుటకు మెట్ల మార్గమును వెయ్యి ఏడు వందల అరవై ఒకటిలో శ్రీ రాజా మాల్రాజు గుండారాయణం గారు నిర్మాణం చేయించినారు. నరసరావుపేట సంస్థానాధీశులు రాజా మల్రాజు వంశీకులు శాశ్వత ధర్మకర్తలుగా వ్యవహరించుచు భక్తుల కొరకు ఎన్నో సదుపాయములు కలిగించినారు. ఈ కోటప్పకొండ గుంటూరు జిల్లా నరసరావుపేటకు పది కిలోమీటర్ దూరం నందు కలదు. ఈ కొండను ఏ దిశలో చూచినను మూడు శిఖరములు కనబడును. అవి బ్రహ్మశిఖరము, విష్ణు శిఖరము, రుద్ర శిఖరము. అందుచే ఇది త్రికూటాద్రి అయినది. కొండపై సహజ సిద్ధమైన కుండములు, పెద్ద పెద్ద తటాకములు గలవు. అందు పాప వినాశనం వినాశకం అనునది గొప్ప తటాకం. ఈ కొండకు దక్షిణముగా ఓగేరు ప్రవహించుచున్నది. దిగువన బొచ్చుకోటయ్య గుడి ఉన్నది. భక్తులు తలనీలాలను ఇక్కడే ఇచ్చెదరు. చేరుకో చేదుకో కోటయ్య చేదుకో, ఆదుకో కోటయ్య ఆదుకో అను నినాదములతో శివరాత్రి నాడు ఇక్కడ మారుమ్రోగుచుండును.
చేదుకో కోటయ్య చేతుకో, ఆదుకో కోటయ్య ఆదుకో.